నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. సూర్యాపేట జిల్లా భగత్ సింగ్ నగర్ కాలనీలో కురిసిన అకాల వర్షం కారణంగా పెద్ద పెద్ద వృక్షాలు ఇరగడం జరిగింది. తక్షణమే స్పందించి వృక్షాలను విద్యుత్ సిబ్బందితో తొలగించిన పంతొమ్మిదో వార్డ్ కౌన్సిలర్ సుంకరి అరుణ రమేష్ మరియు విద్యుత్ శాఖ సిబ్బంది. ఈ సందర్భంగా కాలనీవాసులు విద్యుత్ శాఖ అధికారులకు, కౌన్సిలర్ రమేష్కు కృతజ్ఞతలు తెలియజేసినారు.
విచిత్రమైన గాలి వచ్చింది అలా మాట్లాడినా. ఈరోజు మన నిలబడు ఏ రావాయ్ బావ్. ఈరోజు మన పంతొమ్మిదో వార్డులో విపరీతమైన గాలి దుమారంతో రెండు కార్లు దెబ్బతింటడం జరిగింది. కరెంటు స్తంభాలు ఇరగటం ఒకటి, అదేవిధంగా వైర్లు తెగిపడటం, నష్టపరిహారం కూడా జరిగింది. దీని యొక్క స్థానికమైనటువంటి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కానీ, మున్సిపాలిటీ పరంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వవలసిందిగా ఈ వార్డు అభ్యర్థి సుంకర అరుణ రమేష్ కోరడం జరిగింది. వార్డులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యి ఒక్కొక్కళ్ళు కూడా ఇప్పుడిప్పుడే రోడ్ల మీదకి వచ్చి ఇంత డ్యామేజ్ జరిగిందా అని చెప్పేసి కూడా ఒక్కొక్కళ్ళు చూసుకుంటూ ప్రాణాల మీద తెచ్చుకున్నటువంటి ఇంత పెద్ద గాలి దుమారం ఇంతవరకు రాలేదు ఎప్పుడు కూడా. దీనికి ప్రభుత్వ పరంగా కానీ మున్సిపాలిటీ కానీ ప్రతి వాళ్ళు స్పందించి ఇక్కడున్న అడ్డంకులను తొలగించాలని కోరుతున్నాం. నేను ఇవాళ ఊరి వీక్ వచ్చిన అవసరం
ఇంటికి వచ్చి
విచిత్రమైన గాలి వచ్చింది అలా మాట్లాడినా. ఈరోజు మన నిలబడు ఏ రావాయ్ బావ్. ఈరోజు మన పంతొమ్మిదో వార్డులో విపరీతమైన గాలి దుమారంతో రెండు కార్లు దెబ్బతింటడం జరిగింది. కరెంటు స్తంభాలు ఇరగటం ఒకటి, అదేవిధంగా వైర్లు తెగిపడటం, నష్టపరిహారం కూడా జరిగింది. దీని యొక్క స్థానికమైనటువంటి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కానీ, మున్సిపాలిటీ పరంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వవలసిందిగా ఈ వార్డు అభ్యర్థి సుంకర అరుణ రమేష్ కోరడం జరిగింది.
వార్డులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యి ఒక్కొక్కళ్ళు కూడా ఇప్పుడిప్పుడే రోడ్ల మీదకి వచ్చి ఇంత డ్యామేజ్ జరిగిందా అని చెప్పేసి కూడా ఒక్కొక్కళ్ళు చూసుకుంటూ ప్రాణాల మీద తెచ్చుకున్నటువంటి ఇంత పెద్ద గాలి దుమారం ఇంతవరకు రాలేదు ఎప్పుడు కూడా. దీనికి ప్రభుత్వ పరంగా కానీ మున్సిపాలిటీ కానీ ప్రతి వాళ్ళు స్పందించి ఇక్కడున్న అడ్డంకులను తొలగించాలని కోరుతున్నాం.